బీఆర్ఎస్పై మంత్రి కొండ సురేఖ గారు సంచలన ఆరోపణలు చేశారు. నాగచైతన్య సమంతలు విడిపోవడానికి కారణం కేటీఆరే అని ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. మంత్రి కొండ సురేఖ గారు బాపుఘాట్లోని గాంధీ జయంతి మీడియా సమావేశంలో మాజీ మంత్రి కేటీఆర్పై ఈ సంచలన ఆరోపణలు చేశారు. హీరోయిన్ల జీవితాలతో ఆడుకుంటున్నారు, వారి ఫోన్లు కూడా ట్యాప్ చేసింది కూడా కేటీఆరేనని కొండ సురేఖ గారు అన్నారు. కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడు అనేక మంది సినిమా హీరోయిన్ల జీవితాలతో ఆడుకున్నది కేటీఆరే అని, చాలామంది విడాకులు తీసుకోవడానికి కూడా కేటీఆర్ కారణం. మొన్నటి వరకు మంత్రి సీతక్కను ట్రోల్ చేశారు, ఇప్పుడు తనను చేస్తున్నారని మండిపడ్డారు. మహిళలంటేనే కేటీఆర్కు చిన్న చూపు. ఒక్క మహిళా మంత్రిని ట్రోల్ చేస్తే ఖండించే సంస్కారం కేటీఆర్కు లేదా అని ప్రశ్నించారు. తనపై పెట్టిన పోస్టులకు మాజీ మంత్రి హరీష్ రావు మానవతా దృక్పథంతో స్పందించారు. కేటీఆర్కు ఆ మాత్రం సోదా లేదా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇష్టానుసారంగా బీఆర్ఎస్ పార్టీలు తనపై రెచ్చిపోయి సోషల్ మీడియాలో రెచ్చిపోతున్నారు. దుబాయ్ నుంచి బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా నడుపుతుందని మాత్రం మంత్రి ఆరోపించారు. నాగచైతన్య సమంతలు ప్రేమించి పెళ్లి చేసుకొని ఆ తర్వాత విడిపోయిన సంగతి తెలిసిందే. ఆ మధ్యకాలంలోనే విడాకులకు ప్రధాన కారణం ఫోన్ ట్యాపింగ్ అని వినిపించాయి. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.